రానున్న మున్సిపల్ ఎన్నికల్లో ఓటు అడిగే హక్కు కేవలం భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉందని రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు రెడ్డబోయిన గోపి అన్నారు. ఈరోజు సిరిసిల్ల బీజేపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా అధ్యక్షులు రెడ్డబోయిన గోపి మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం నిధులతోనే మున్సిపాలిటీల మనుగడ సాగుతుందని, రానున్న మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ అభ్యర్థులను గెలిపించి సిరిసిల్ల మున్సిపాలిటీ మరింత అభివృద్ధి చేసుకుందామని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు దుమ్మాల శ్రీకాంత్ మరియు బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు జరగబోయే మున్సిపల్ ఎన్నికల సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మీ ముందుకు రావడం జరిగింది. అసలు మున్సిపల్ ఎన్నికల్లో ఓటు అడిగే హక్కు భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉందని తెలియజేస్తున్నాం మీ ద్వారా. గత 10 ఏళ్లల్లా కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చిన నిధులు ఏవైతే ఉన్నాయో సొమ్మొకటిది సోకొకటిదిగా అన్న చందంగా వాళ్ళు నడిపారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. ఈరోజు కూడా కాంగ్రెస్ పార్టీ కేంద్ర ప్రభుత్వం నుండి మున్సిపల్ నడుస్తుంటే సొమ్మొకంది సోకొకంది అన్నట్టుగా నిన్నెక్కడో ఇనాగ్రేషన్లు పెట్టిరట. మరి ఆ పైసలు ఎవలి అంటే సెంట్రల్ గవర్నమెంట్ నిధులు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అర్బన్ డెవలప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ కింద రాష్ట్రానికి 22,915 కోట్ల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్కి వస్తే 15 కోట్ల రూపాయలు సిరిసిల్ల మున్సిపాలిటీకి వచ్చినాయి. మరి 15 కోట్ల రూపాయలకు గాను 3 కోట్ల రూపాయలు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం కలిపి ఈరోజు మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా ఇంకా నోటిఫికేషన్ రాలేదు, మేమే ఫండింగ్ చేసినామని చెప్పి రెండవ వార్డులో 3 కోట్ల 70 లక్షలతోటి సీసీ రోడ్డు మరియు డ్రైన్ నిర్మాణం పెట్టామన్నారు. వీళ్ళు కొబ్బరికాయ కొడతారట. పైసలు ఎవరు అంటే సెంట్రల్ గవర్నమెంట్. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన 15 కోట్లకెళ్ళి వీళ్ళు తీసుకొని ఫండింగ్ కింద వీళ్ళు ఇనాగ్రేషన్లు చేస్తారట. మరి ఎవరికి హక్కు ఉన్నది దీంట్లో? 3 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే 15 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ పంపింది. అసలు ఈ మున్సిపల్ ఎట్లా నడుస్తుందయా అంటే, ఈ మున్సిపల్ పట్టణ ప్రగతి నిధుల కింద నెలకు 30 లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వం పంపిస్తుంది. ఈ 30 లక్షల రూపాయలను జీతాలకు వాడుకుంటున్నారు మున్సిపల్లా, పట్టణ ప్రగతి కింద కాదు, మున్సిపల్కు వాడుకుంటున్నారు. 3 నెలలకు గాను 90 లక్షల చొప్పున, నెలకు 30 లక్షల చొప్పున పట్టణ ప్రగతి నిధులు వస్తాయి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అమృత్ పథకం కింద, అమృత్ 2.0 కింద 104 కోట్ల రూపాయలు సిరిసిల్లాకు శాంక్షన్ అయినాయి. మరి అమృత్ పథకం యొక్క విధానం ఏంటంటే తాగునీటి సమస్యను ఈ ఫండ్ వాడుకోవాలి. దానికి ఈ మున్సిపల్కు 104 కోట్ల రూపాయలు గిట ఇస్తే టెండర్ అయితే అన్న భాగంతో బాధతోటి ఇక్కడ కాంట్రాక్టర్లు టెండర్లు వేసి వర్క్ చేస్తారని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పింది.
మరి పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ ఏం చేసింది? శోధా కన్స్ట్రక్షన్ కంపెనీకి టెండర్ ఇచ్చింది, నామినేట్ చేసింది. శోధా కన్స్ట్రక్షన్ కంపెనీ ఎవరిది అంటే రేవంత్ రెడ్డి బొమ్మ. ఫండింగ్ అంతా సెంట్రల్ గవర్నమెంట్ది. కాంగ్రెస్ వాళ్ళు టెండర్లు తీసుకోవడం, ఇనాగ్రేషన్లు చేయడం. ఇక్కడ ప్రతి ఏడాదికి గాను సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి 14th 15th finance ద్వారా 2 కోట్ల రూపాయలు వచ్చినాయి గత 10 సంవత్సరాలకి. మరి ఆ 2 కోట్ల రూపాయలను దేనికి వెచ్చించారు అన్నది చెప్పాల్సిన అవసరం ఉన్నది. గత 2 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా మున్సిపాలిటీ ఫండింగ్ లేదు. మొట్టమొదటిసారిగా ఏదైతే అర్బన్ డెవలప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండే నిన్న కాక మొన్న వస్తే దాన్ని పట్టుకొని ఇనాగ్రేషన్లు పెడుతున్నారు. సిగ్గుండాలే కదా కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఈరోజు ఓటు అడిగే హక్కు భారతీయ జనతా పార్టీ మాత్రమే ఉన్నది. ఈరోజు సిరిసిల్ల మున్సిపాలిటీ పరిధిలో పిఎం స్వనిధి కింద చిరు వ్యాపారులకు గాను ఒక 10,000 మంది లబ్ధిదారులకు 10-10 వేలు ఇచ్చిండ్రు, రికవరీ పెట్టిండ్రు, 20-20 వేలు ఇచ్చిండ్రు, రికవరీ పెట్టిండ్రు, కరెక్ట్ కట్టిన వాళ్ళకు 30-30 వేలు ఇస్తున్నారు. మరి స్కీమ్లన్నీ సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా నడుస్తున్నది. రాష్ట్ర ప్రభుత్వం ఏమో సొమ్ము ఒకటిదైతే సోకొకటిలాగా వ్యవహరిస్తున్నారు. కనుక ప్రజలందరూ గమనించాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు మున్సిపల్ నడుస్తున్నాయే కేంద్ర ప్రభుత్వం నిధుల మీద. సిరిసిల్ల మున్సిపల్లో కూడా కేంద్ర ప్రభుత్వం నిధులతోనే నడుస్తుంది. రానున్న రోజుల్లో మున్సిపల్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తరపున ఎవరైతే అభ్యర్థులు ఉంటారో వాళ్ళందరినీ గెలిపేయవలసిందిగా కోరుతున్నాం. అదే రకంగా గత 10 సంవత్సరాల్లో చూసినట్టయితే బీఆర్ఎస్ ప్రభుత్వంలో మరి అసలు ఏం అభివృద్ధి చేసిర్రు అన్నది వాళ్ళు చెప్పాలి. ఇక్కడ బతుకమ్మ ఘాట్లో ఫౌంటైన్కు కోటి రూపాయలు ఖర్చు పెట్టారు. అసలు దానికి ఎంత అయింది ఖర్చు? మరమ్మతుల కింద మళ్ళొక 40 లక్షల రూపాయలు ఖర్చు పెట్టింది పాలకవర్గం అయ్యే ముంగట. అది దేనికి ఖర్చు అయింది? ఒకటే విషయం చేస్తున్నాం, గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ ఏదైతే మున్సిపల్ను నడిపిందో అందులో ఎన్నైతే అభివృద్ధి పనులు చేసినామని అంటున్నారో వాటన్నింటి మీద సిబిఐ విచారణకు అప్లికేషన్ పెడతాం. ఎక్కడెక్కడైతే పనులు నడిచినాయని చెప్పి బిల్డింగ్లు చేసుకొని డబ్బులు తీసుకున్నారో వాటన్నింటినీ ప్రజలలోకి తీసుకొస్తాం. ఇక్కడ ఒక 2 క్రీడా మైదానంలకు ఫండింగ్ చేసిండ్రు, అవి ఎక్కడున్నాయో చూపెట్టాలి. ఇక్కడ కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారా 2 శ్మశాన వాటికలకు ఫండింగ్ చేసిండ్రు, అవి కూడా కేంద్ర ప్రభుత్వం నిధులే. ఇప్పుడు ఇక్కడ కొత్త చెరువు కింద 11 కోట్ల రూపాయలు ఫండింగ్ చేసి బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యుల యొక్క సంబంధించిన వ్యక్తికి టెండర్ ఇచ్చి 11 కోట్లు మట్టి పోసేందుకే ఏర్పాటు చేసింది. కనుక గత 10 సంవత్సరాల పాలనలో ఏదైతే అభివృద్ధి పనుల మీద ఫండింగ్ చేసి డబ్బులు తీసుకున్నారో వాటన్నింటి మీద సిబిఐ విచారణ జరిపిస్తాం. అదే రకంగా ఈడీ కూడా కంపల్సరీ కంప్లైంట్ చేస్తాం. ఎక్కడెక్కడైతే పని జరగకుండా డబ్బులు తీసుకున్నారో కూడా మా నోటీసులు ఉన్నది. బీఆర్ఎస్ కార్పొరేటర్లు అయితే ఇండ్ల నిర్మాణానికి పోతే ఏజెంట్లను పెట్టుకొని కంప్లైంట్లు చేయించి సెటిల్మెంట్ల కింద పైసలు వసూలు చేశారు. దీని అందరూ సిరిసిల్ల ప్రజలు గమనించాల్సిన అవసరం ఉన్నది. రానున్న రోజుల్లో పారదర్శకంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అవినీతి ఆరోపణలు లేకుండా, ఒక రూపాయి కూడా డబ్బులు ఆశించకుండా ప్రజా సేవలో ముందుంటారు కనుక ప్రజలందరూ దయచేసి వీటన్నింటినీ గమనించి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించవలసిందిగా కోరుతున్నాను. భారత్ మాతాకి జై.